గుత్తి పట్టణంలోని గణేష్ నిమగ్న ఏర్పాట్లు ముమ్మరంగా సాగుతున్నాయి. గుత్తి టీడీపీ ఇన్ఛార్జ్ గుమ్మనూరు నారాయణ ఆధ్వర్యంలో పట్టణంలోని మున్సిపల్ అధికారులతో పాటు సిఐ గారి ఆధ్వర్యంలో నిమగ్నంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు చర్యల్లో భాగంగా నిమగ్న ఘాటును పరిశీలించిన గుత్తి టీడీపీ ఇన్ఛార్జ్ గుమ్మనూరు నారాయణ గారు. చూడండి, ఇక్కడే గుత్తి పట్టణంలోని నిమగ్నం చేసేది. 3 రోజులుగా కొలువు తీరిన గణాధిపతులు వినాయకుడు ఇక్కడే నిమగ్నం చేసేది. నిమగ్న ఏర్పాట్లను గుత్తి సిఐ గారు ఏర్పాటు చేస్తున్నారు. అలాగే మున్సిపల్ అధికారులు కూడా పాల్గొని ఇక్కడికి వచ్చే వినాయక విగ్రహాలకు హ్యాపీగా నిమగ్నం చేసుకోవాలనే ఉద్దేశంతో చర్యలు తీసుకుంటున్నారు. ఇక్కడికి తురకపల్లి దగ్గరలో ఉంది ఇది నిమగ్నం ఇక్కడ ఏర్పాటు చేశారు. అటు ఆర్ఎస్ విగ్రహాలు సుర్సింగ్పల్లి దగ్గర నిమగ్నం ఏర్పాట్లు చేశారు. ఇక్కడ పట్టణం గుత్తి పట్టణం వినాయకులు అంటే ఇక్కడే ఏర్పాటు చేశారు. దాదాపుగా 100 నుంచి 100కు పైగా విగ్రహాలు నిమగ్నానికి రావచ్చని అంచనా వేస్తున్నారు అధికారులు. లైట్లు కూడా చూడండి, లైట్లు కూడా రాత్రిపూట ఎలాంటి ఇబ్బంది కాకుండా లైట్లు కూడా ఏర్పాటు చేస్తున్నారు ఇక్కడ.
క్రేన్ ఒకటి పెట్టున్నాను. క్రేన్ ఒకటి, ఓ పక్క క్రేన్ వస్తుంది.
క్రేన్ పెడుతుంది.
ట్రాక్టర్ రివర్స్ పెట్టి నిమజ్జనము. ఏదైనా భారీ విగ్రహాలు అంటే క్రేన్తో
డెప్త్ ఎంత ఉంటుందండి సార్?
పోల్ ఉంటుంది అట్లా.
ఉంటా సార్, ఎక్కడ ఉంటాయి.
పోల్ పైన ఉంటుంది, పోల్ పైన.
4 అడుగులు ఉందన్న అక్కడ వరకు, మళ్ళీ అక్కడ నుంచి లోపలికి.
లోపలికా సార్, అటు నుంచి ఇంకా అదంతా తాడమల్లి కూడా ఉంది.
అటు నుంచి కాదు, ఇది
అంత ఉన్నాయి సార్.
అంటే పాయింట్ ఒక్క దగ్గరే పెట్టినారా సార్?
దగ్గర.
అటు సార్.
ఎంఆర్ఓకి ఇచ్చినాము. స్విమ్మర్స్ జీతగాళ్ళు.
జేసీబీ నూకిచ్చేసి కల్లా బాగుంది. మామూలు పాయింట్ దగ్గర ఒకటి మార్కింగ్
ఫ్లెక్సీ కాదు కానీ సున్నం తల్లి సార్, మార్కింగ్ వేపిస్తాం.
సున్నం
సున్నం.
ఈ సంవత్సరం ఉంది సార్. ఫస్ట్ టైం నిమజ్జనానికి తగ్గండి ఈ విధంగా అన్ని సమకూరుతాండి అంటే ఫస్ట్ టైం నా. ఏవో కొన్ని ఏళ్ళ నుంచి వినాయకుడిని కూర్చోబెట్టినప్పుడు నేను చూస్తాను, ఎప్పుడెప్పుడు లేదు ఇట్లా.
ఎవరు రాలే.
ఎవరు ఇంకా చూసిన వాళ్ళు కూడా లేరు. ఎవరు తిప్పుల వల్లది ఆ వంకల్లో నీళ్ళు ఉన్నాయి ఎవరు తెలియదు, ఎట్లా పోవాలని అట్లా.
అదే మేము డౌట్ వస్తుంది మాకు ఎవరు అని లేకుండా ఎట్లా.
సార్
ఈ ఫస్ట్ టైం ఉన్నాయి ఈసారి, చరిత్రలోనే ఫస్ట్ టైం. ఏమీ లేదన్న, లైట్ కాదు, ఏమీ లేదు. యాడ నీళ్ళు ఉన్నాయి, ఎవరు తిప్పుల వాళ్ళు అంతే పోతాంటారో చేసుకుంటారు.
సార్ ఫ్లెక్సీ వేయించేసి
ఎప్పుడెప్పుడు లేదు సార్. ఎవరు ఏడ నీళ్ళు ఉన్నాయి, యా గుత్తకాడికి ఎవరు పోతారు అన్నట్లు ఉంటుంది సార్ అట్లా. అందులో రెండు స్పాట్లు కాబట్టి కొన్ని చోట్ల
ఆరేసుకుని అటు వెళ్ళిపోతాను.
ఇది కూడా బాగుంది సార్. మొత్తం ఇక్కడే ఎక్కువ
ఇక్కడికి 100 నుంచి 110 విగ్రహాలు పడతాయి.
100 150 పైనే ఉంటాయి.
పైన పడుతుంది సార్ 100.
ఇప్పుడు అందరూ ఎక్కువైనాయి సార్ ఈ సంవత్సరం.
మీరు వచ్చేది
వారం.
ఈరోజు గుత్తి మున్సిపాలిటీకి సంబంధించిన గణపతి నిమజ్జనం కార్యక్రమంలో గుత్తి మున్సిపాలిటీలో సంబంధించిన తురకపల్లి రోడ్లోన ఒక రైల్వే ట్రాక్ పక్కనున్న కుంటల్లో నిమజ్జనం ఏర్పాట్లు చేయడం జరిగింది. ఆ నిమజ్జనం ఏర్పాట్లలో మున్సిపాలిటీకి సంబంధించిన అధికారులు, సచివాలయ సిబ్బంది, పోలీస్ సిబ్బంది ప్రతి ఒక్కరూ పాల్గొని చురుగ్గా పనిచేస్తూ లైటింగ్ సిస్టమ్ అయితేనేముంది, అదేవిధంగా ఇక్కడికి వచ్చిపోయే వాళ్ళకి రస్తా అయితేనేముంది, అన్ని విధాలుగా సహకారాలు అందిస్తూ వాళ్ళందరూ అధికారులు దగ్గరుండి చూసుకున్నందుకు వాళ్ళ అధికారులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మనం విగ్రహాలు తీసుకొని వచ్చే మన ప్రతి విగ్రహాన్ని పెట్టి విగ్రహాలు పెట్టిన ప్రతి ఒక్కరూ వచ్చేటప్పుడు పోయేటప్పుడు పైన హైటెన్షన్ వైర్లు ఏమన్నా ఉన్నా కానీ గమనిస్తూ అలాంటివన్నీ చూసుకుంటూ మన వెంట వచ్చిన పిల్లల్ని అయితేనేముంది, మన వెనకొచ్చిండే ప్రతి ఒక్కరిని గమనిస్తూ ఇక్కడ నిమజ్జనం చేసేటప్పుడు అన్ని విధాలుగా మన హెల్ప్, ఇక్కడున్న అధికారులు హెల్ప్ తీసుకొని, ఇక్కడున్న ఈతగాళ్ళ హెల్ప్ తీసుకొని మనం నిమజ్జనం చేస్తే బాగుంటుంది అనేది నా కోరిక అని చెప్పి ఈరోజు ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా.
నమస్తే. జై గణేశ. ఈ సంవత్సరం వినాయక చవితి ఉత్సవం జరుపుకోవడానికి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ముందుండి ప్రభుత్వం అధికారులతో కలుపుకొని అనుసంధానం చేసుకొని హిందూ ఉత్సవాలన్నిటి కూడా ప్రభుత్వం యొక్క ఆధ్వర్యంలోనే జరుపుకోవడం మా అందరికీ కూడా చాలా సంతోషకరమైన విషయం. ఈరోజు మన యొక్క గుంటకల్ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరామన్న గారు, అలాగే వాళ్ళ సోదరు గుమ్మనూరు నారాయణ గారు కూడా ముందుండి ఈ యొక్క కార్యక్రమాన్ని పర్యవేక్షించి ముందస్తు జాగ్రత్తగా మనందరికి కూడా కొన్ని సూచనలు సలహాలు ఇచ్చు అందరినీ హిందువులందరూ కూడా ఐకమత్యం చేస్తూ కులాల మతాలకు అతీతంగా మనం అందరం కూడా సంతోషంగా విజయవంతం చేసుకోవాలని వారి యొక్క సహకారం మా అందరికి కూడా స్ఫూర్తిదాయకం. మేము వారికి ఎప్పుడు కూడా రుణపడి ఉంటామని, ఇలాగే వారి యొక్క సహకారం ఎల్లప్పుడూ మన హిందుత్వానికి మన కార్యక్రమాలన్నిటి కూడా ఉంటారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రజానీకానికి ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
వచ్చిన విగ్రహం కల్లా ఇప్పుడు మతానంగా నెమ్మదిగా వేయండి.
జాగ్రత్త.
పిల్లలు ఎన్నుకుంటే పిల్లలు వన్ బై వన్ పెట్టండి, సీరియల్ ప్రకారం పెట్టుకోండి. పిల్లలు ఎవరైనా ఉంటే దూరండి. మనం కానీ ఒక కమిటీలో ఉన్నంత మాత్రం మనం మన పక్కన పోకుండా ఇక్కడ దగ్గర గమనిస్తూ పిల్లలు ఎవరైనా మన జారి పడితే ఇబ్బంది అవుతుంది.
అవును,
అందుకోసం మనం గమనిస్తూనే ఉండాలి మొత్తం అంతా.
చేద్దాం మేడం. ఇదిగో అది వాళ్ళు ఆల్రెడీ టెంట్ వేయడానికి కూడా ప్రిపేర్ చేసినారు.
ప్రిపేర్ చేసినారు కదా
ప్రసారం పెట్టడానికి కూడా రెండు వాలంటీర్లు వస్తారు ప్రసారం పెట్టడానికి కూడా.
మేడం. మీకు అందరికీ ఇంకా వీళ్ళకి అందుబాటులో ఉంటారు. మీకు రైట్ మేడం.
మళ్ళీ ఈ మధ్యలో ఎక్కడైనా లైన్ కిందకి వెళ్ళబడినది.
ఒకటే చోట.
అదొక్క చోట ఉండేది, ఆ ఒక్క చోట కరెంట్ తీసేసారు.
ఒకటే చోట.
అట్లా ఉంటే మనకు అట్లా సేఫ్ సైడ్ ఉంటే ఇంకేం.